నువ్వు ఈ మధ్య ఈ రాజకీయాల్లోకి ఎందుకు ఏలు పెడుతున్నావు? అనవసరం నీకు. రాజకీయాలకు దూరంగా ఉంటావు కదా. రజనీకాంత్ గారు వచ్చినప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు తిట్టారు, అదంతా నువ్వెందుకు ఏలు పెట్టి మళ్ళీ నువ్వు కెలుక్కున్నావు?
నిజంగా నాకు రాజకీయాల్లో నాకు ముందు నుంచి ఇంట్రెస్ట్ లేదు. కానీ ఫస్ట్ నన్ను పాలిటిక్స్లో తీసుకెళ్ళి నన్ను తెలుగుదేశంలో జాయిన్ చేసింది నారా రామ్మూర్తి నాయుడు.
రామ్మూర్తి గారు.
రామ్మూర్తి నాయుడు నాకు బాగా క్లోజ్, తిరుపతిలో దర్శనానికి వాటి వీటికంతా క్లోజ్. అప్పుడు ఆ క్రైసిస్ వచ్చింది, రామారావు గారిది క్రైసిస్ వచ్చింది. అప్పుడు అన్నయ్య మీరు వచ్చి బాబు గారికి సపోర్ట్ చేయాలి, మీరు టికెట్ కావాలంటే నేను ఇప్పిస్తాను, కానీ మీరు జాయిన్ అవ్వాలి పార్టీలో ఈ టైంలో అంటే, టికెట్ నాకు వదిలే నేను జాయిన్ అవుతాను, ఎందుకంటే బాబు గారిది అప్పుడు ఒక మంచి విజన్, ఆయన అంటే పొలిటికల్గా ఆయన వే ఆఫ్ టాకింగ్ కానీ ఆయన ఇది కానీ బాగుంది, నేను వస్తాను చెప్పి అప్పుడు టీడీపీలో నేను జాయిన్ అయ్యి క్యాన్వాసింగ్ చేశాను. క్యాన్వాసింగ్లో ఏంటంటే ఆ క్యాన్వాసింగ్ టైంలో వీళ్ళు బీజేపీతో యునైట్ అయ్యారు అప్పుడు వాజ్పేయి గారి టైంలో. సో బీజేపీ కూడా చేయాల్సి వచ్చింది. సో అటు బీజేపీ పార్టీలో కూడా నేను I had to take a membership. So అటు బీజేపీ ఇటు బీజేపీ వాళ్ళకి పార్లమెంట్ దొరికింది, వీళ్ళకేమో అసెంబ్లీ సైడ్. అట్లా కోయంబత్తూరు, కర్ణాటక అవన్నీ చేశాను. కొన్ని గెలిచారు, కొన్ని ఓడిపోయారు, కొన్ని దీంట్లో మళ్ళీ వాళ్ళ డిస్ప్యూట్ వచ్చేసి మళ్ళీ వాళ్ళు సపరేట్ అయిపోయారు.
సెపరేట్.
దాని తర్వాత చాలామంది ఏంటంటే కాంగ్రెస్లో ఎందుకు జాయిన్ అవ్వకూడదు అన్నారు. సార్ నేను ఏదో అట్లా జాయిన్ అయ్యి మళ్ళీ బయటికి పోయి ఈ జంపింగ్ ఫ్రాగ్ లాగా కాదండి, నాకు అప్పుడు ఆఫర్ వచ్చింది, నేను వెళ్ళాను, జాయిన్ అయ్యి నేను చేశాను, అంతే అయిపోయిందండి, ఇంకా I'm not interested అని చెప్పి I didn't join in Congress. దాంతో అయిపోయింది. అండ్ పొలిటికల్గా Chandrababu Naidu was my guru, he taught me politics, what is politics, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఆల్ that అయిపోయింది, ఫినిష్. Then later BJP వాళ్ళు అడిగారు, why don't you come and join అంటే, లేదండి నాకు ఈ షూటింగ్స్ అవి ఇవి నాకు కుదరట్లేదు, సో ఏమనుకోద్దండి నేను రావట్లేదు, దూరంగానే ఉన్నాను. మళ్ళీ ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ బైఫర్కేషన్ తెలంగాణ ఇష్యూ ఇవి వచ్చిందో, నేను అప్పుడు కరాటే ఫంక్షన్స్కి తిరుగుతుంటాను, ఆదిలాబాద్ ఆ ఎండ్ వరకు తిరుగుతుంటాను, పోతుంటాను.
వెళ్ళేవా? అవును. అన్నీ.
సో నాకు అప్పుడు ఫీల్ అయింది ఏంటంటే Telangana people were little let down, వాళ్ళకి నిజంగా వాళ్ళు ఉండాల్సిన చోట్ల కొందరు లేరు. దీనికి పరిష్కారం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు చేస్తున్నారు, సో ఎవరో ఒకరు రావాలి, ఏదో చేయాలన్న టైంకి కేసీఆర్ గారు రావడం, ఈ ఉద్యమం స్టార్ట్ చేయడం, దీన్ని వచ్చినప్పుడు నేను అప్పుడు అవుట్ రైట్గా నేను తెలంగాణకి నేను I was the only person who supported Telangana bifurcation కావాలి అని చెప్పేసి చేశాను.
తెలంగాణ. అవును.
But I didn't join the party. KCR గారికి సపోర్ట్ చేశాను, బైఫర్కేషన్ సపోర్ట్ చేశాను. బైఫర్కేషన్ వల్ల ఏమిటి లాభాలు, పరిస్థితి తెలంగాణ వాళ్ళకి ఏమొస్తుంది, ఆంధ్ర వాళ్ళకి ఏమొస్తుంది, సెపరేట్ అయితే ఆంధ్ర వాళ్ళకి ఆంధ్ర డెవలప్ అవుతుంది. మొన్నటిదాకా ఏంటంటే తెలుగు ఆంధ్ర వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారు తెలంగాణలో, but Andhra was let down.
అవును. అవును.
ఎంపీ అండ్ ఎమ్మెల్యే అది డెవలప్ చేయడం మానేసి వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టారండి.
ఇక్కడ పెట్టారు.
సో ఆటోమేటిక్గా డివిజన్ అయ్యేటప్పుడు అది ఆటోమేటిక్గా పెరుగుతుంది. వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు, చదువు, కాలేజ్ అవి వస్తాయి. ఇటు వీళ్ళు హ్యాపీగా ఉంటారు, వీళ్ళ పదవులు వస్తాయని చెప్పేసి గట్టిగా అప్పుడు క్యాన్వాస్ చేశాను. కాంగ్రెస్ ఇస్తారని చెప్పి అనుకోలే, బట్ సోనియా గాంధీ ఆవిడ పాపం ఇచ్చారు.
చేశారు.
So thanks to Sonia Gandhi గారు అండ్ కేసీఆర్ గారు. Of course he form the government and everything went on well. దీంట్లో నేను పాలిటిక్స్ మటుకు నేను వెళ్ళా. తర్వాత బై ఎలక్షన్ కానీ వాటికి my only intention was that Telangana should be formed.
Separate.
So వాటికి నా support, because why I again telling, నేను 89 నుంచి ఇక్కడ ఉన్నాను. 89 నుంచి నాకు తెలంగాణ వాళ్ళు ప్రజలు నాకు సపోర్ట్ ఇచ్చారు. అప్పుడు ఆ తెలంగాణ వాళ్ళు చాలా రూడ్ పీపుల్, రౌడీ షీట్ అది ఇది చెప్పి లేదు. It was the other way round. వాళ్ళు నన్ను అన్నయ్యలాగా నన్ను ట్రీట్ చేసి, సొంత మనిషిలా ట్రీట్ చేసి ఎక్కడ నాకు ఇబ్బంది పెట్టలే.
సొంత మనిషిలాగా చూసు.
Love and affection. So it was my duty. That is why, that is second reason why I did it. Support చేసిన మెయిన్ రీజన్ ఏంటంటే తెలంగాణ ప్రజలు నాకు సపోర్ట్ చేసినప్పుడు ఇది కరెక్ట్ టైం, ఇప్పుడు నేను సపోర్ట్ చేయకపోతే తెలంగాణ వాళ్ళకి నేను ఎప్పుడు సపోర్ట్ చేసేది, ఇప్పుడు చెయ్యాలి, ఏ చెడ్డ పేరు ఏం వచ్చినా పర్లేదు, ఇప్పుడు నేను చెయ్యాలి, తర్వాత ఇంకో ఛాన్స్ ఉండదు.
<laughs> అవును.
సో అప్పుడు లక్కీగా కేసీఆర్ గారు ఆయన చేయడం, బట్ ఆయన ఎప్పుడు నన్ను ఏం అడగల. కేసీఆర్ గారు నువ్వు వచ్చి చేయమని చెప్పడం, నేనే చేశాను. లక్కీగా జరిగింది. అటు కాంగ్రెస్ ఆ టైం చూసారు, ఇచ్చారు. సో అట్లా అయిపోయింది. దాని తర్వాత కూడా నేను ఏమీ పాలిటిక్స్లో ఏమీ చేయలే. కానీ నాలో ఉన్న గుణం, అది ఎలాంటి గుణం నాకు తెలియదు, కానీ అదే చెప్తాను కదా, మారల్ ఎథిక్స్తో కొంచెం ఇంకా నాకు ఉందంటే, కొందరిని విమర్శిస్తే నాకు వేరే వాళ్ళు ఎవరైనా సరే నేను కేర్ చేయను.
అవును.
నేను కొంచెం ఇప్పుడు ఉదాహరణకు మీ గురించి అంటే మీరు ముందు ఉన్నారు కానీ చెప్పాలి, మీ గురించి ఎవరైనా విమర్శిస్తే నేను దానికి ఎలా సమాధానం చెప్పాలో నేను చెప్తాను. అంటే మీ క్యారెక్టర్ వేరే, మీ మెంటాలిటీ వేరే, మీ ఐడియాలజీ వేరే. So you are right on your side.
అవును.
If you commit a mistake, yes, that also I will say you are wrong, what you did is wrong, it's not correct అంట.
అవును. అవును.
That is my way of ఇది. దాంట్లో చెడు జరగచ్చు, మంచి జరగచ్చు, నా మాటల్లో తప్పు లేదు, సుమన్ చెప్తే వాస్తవాలు ఉంటాయి అని దీంతో నేను నడుస్తున్నవాడు. ఎందుకంటే ఉన్నప్పుడు కాదు, పోయిన తర్వాత కూడా నా ఫ్యామిలీకి సుమన్ ఫ్యామిలీ అన్నప్పుడు ఒక నిజాయితీ మనిషి, అతను ఎప్పుడు నిజాయితీగా ఉండేవాడు, కరెక్ట్గా చెప్పేవాడు. I have to leave that name. డబ్బు ఎంత ఉంటుందో పోతుందో వేరే విషయం, ఆ పేరు అనేది ఫ్యామిలీకి ఇవ్వాలి. అంతేగాని సుమన్ ఫ్రాడ్, బేవర్షి, వాడు దొంగనా కొడుకు అని చెప్తే పాప మా ఫ్యామిలీ ఏం చేస్తారు.
<laughs> అవును.
సో అట్లా నాకు కొన్ని విషయాల్లో నేను కొందరిని సపోర్ట్ చేసిన సందర్భాలు, ముఖ్యంగా రజనీకాంత్ గారు నాతో పాటు ఇండస్ట్రీలో ఆయన సీనియర్, నాకు సినిమా బిగినింగ్లోనే తీ అని చెప్పి ఒక సినిమాలో మేము బ్రదర్స్గా యాక్ట్ చేసాం, 79లో యాక్ట్ చేసాం.
అవును. హ్మ్.
అప్పటి నుంచి బాగా క్లోజ్. శ్రీలంకకి వెళ్ళాం.
హ్మ్.
న్యాయం మీరే చెప్పాలి సినిమాలో నేను హీరో, ఆయన గెస్ట్ రోల్ చేశారు.
హ్మ్.
అప్పటికే ఆయన సూపర్ స్టార్, కానీ వచ్చి ఆయన చేశారు.
అవునవును. హ్మ్.
సో నాకు అవన్నీ కొంచెం మనసులో ఉంది. తర్వాత మొన్న శివాజీ సినిమాలో ఫస్ట్ టైం నేను విలన్గా చేసినప్పుడు నాకు బాగా మైలేజ్ ఇచ్చారు.
విలన్. హ్మ్. హ్మ్.
ఈక్వల్ క్యారెక్టర్స్ అది.
అవును.
ఇన్ఫ్యాక్ట్ ఓ 10% ఆయనకన్నా నాకు ఎక్కువగానే నేమ్ వచ్చింది, అవార్డు వచ్చింది, తమిళనాడు గవర్నమెంట్ అవార్డు ఇచ్చారు బెస్ట్ విలన్గా.
హ్మ్. హ్మ్.
అతనంటే నాకు ఒక డిఫరెంట్ రెస్పెక్ట్, అంటే ఒక మోడర్న్ గురు.
హ్మ్. హ్మ్.
అంటే మేము చాలాసార్లు మాట్లాడుతుంటాం, చేస్తుంటాం. ఆయనకి ఒక అలవాటు ఏంటంటే మందు తాగేటప్పుడు పిలుస్తాడు, కూర్చోబెడతాడు, మందు బాటిల్ పెడతాడు, 2 గ్లాస్ పెడతాడు, కోక్ ఉంటుంది, వాటర్ ఉంటుంది, మందు ఓపెన్ చేస్తాడు, పోసుకుంటాడు, నీళ్ళు ఏదో వేసుకుంటాడు, మనకు కోక్ పోస్తాడు, తాగుతాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
నేను 2 సార్లు ఇలా జరిగినప్పుడు ఏంటంటే అతను ఏమన్నాడు, ఈ నా బాడీ నేను పాడు చేసుకుంటాను, నీ బాడీ నేను ఎందుకు పాడు చేయాలి, మాట్లాడదాం అని చెప్పి పిలిచారు.
హ్మ్. హుహు. <chuckles> హ్మ్.
అంతేగాని నీ బాడీని పాడు చేయాలి నాకేం లేదు.
హ్మ్.
అవును నాకు తెలుసు ఇది నా బాడీ, నేను స్మోక్ చేస్తాను, నా లంగ్స్ పోతాయి, నా కిడ్నీయో లివర్ పోతాయి, బట్ నేను తాగుతాను.
హ్మ్. హ్మ్.
నేనెందుకు నీ ఇది చేసి మళ్ళీ రేపు నీ ఫ్యామిలీ ఎందుకు నన్ను తిట్టాలి అంటే ఆ మెంటాలిటీ అది.
<laughs> హ్మ్.
అవతల వాడి గురించి ఎప్పుడూ మంచి అంటే ఆలోచించేవాడు.
ఆలోచిస్తా.
నాకు షూటింగ్లో కూడా, శివాజీ షూటింగ్లో వచ్చేటప్పుడు కూడా చాలామంది ఆర్టిస్టులు ఉంటే, సుమన్ ఏంటి ఆ ఆర్టిస్ట్ ఏంట్లా సెటిల్ అయిపోయిందా, లైఫ్ ఎట్లా, ఏంటి పిల్లలు అది ఇది అని అడిగేవారు. కొంచెం ఏదైనా ఉంటే ఎవరికి తెలియకుండా వాళ్ళని అక్కడ మండపం, అదే కళ్యాణ మండపం పిలిపించి పెళ్ళిళ్ళు చేశాడు, చదువుకి డబ్బులు ఇచ్చాడు, చేశాడు.
హ్మ్.
పబ్లిసిటీ కోసం చేస్తున్న మనిషి కాదు.
హ్మ్. హ్మ్.
సో ఆయన మనస్తత్వం తెలుసు. బెంగళూరులో మేము క్లైమాక్స్ చేస్తున్నప్పుడు ఎంఎస్ రామయ్య కాలేజ్ ఉంది, టెర్రస్లో చేస్తున్నప్పుడు నా చేయి పట్టుకుని రా అని చెప్పాడు, నాతో పాటు రా అని చెప్పి, షార్ట్ రెడీ అవుతుందా అన్నాడు.
హ్మ్.
వెళ్ళి పైనుంచి కింద ఒక ప్లేస్ చూపిస్తే ఒక చిన్న షాప్ లాగా ఉంది. నేను ఇక్కడే మూటలు మోసాను, నేను సాయంత్రం మా బస్సు కండక్టర్ పని అయిన తర్వాత నేను ఇక్కడే మూటలు మోసాను 2 అవర్స్కి, అది దేనికంటే నా డ్రింక్కి సిగరెట్ కోసం నేను ఇక్కడే చేసేవాడు అన్నాడు.
హ్మ్.
అంటే అంత లెవెల్ ఎదిగిన తర్వాత కూడా గతాన్ని మర్చిపోకుండా ఓపెన్గా, అంటే అందరికి చెప్పడైనా నాలాంటి వాళ్ళకి చెప్పాడు.
అవును.
అతనంటే నాకు గౌరవం. అండ్ శివాజీ సినిమా డబ్బింగ్ జరిగేటప్పుడు నైట్ 11:30 12కి మా ఇంటికి ఫోన్ చేసి, ఇప్పుడే డబ్బింగ్ అయింది సుమన్, నీ రీల్ చూశాను, అద్భుతంగా చేసావు, ఆ సీన్లో నువ్వే మార్కులు కొడతావు, బ్రహ్మాండంగా వచ్చింది అని చెప్పి శంకర్ గారు డైరెక్టర్ దగ్గర కూడా చెప్పాడు, సుమన్ నా కోసం ఈ సినిమా చేస్తున్నాడు విలన్గా, ఎందుకంటే ఆయన చేయలేదు, ఆయనకి మంచి పేరు రావాలి అని చెప్పి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ స్పాట్లో కూడా కొన్ని ఏదైనా మంచి సీన్ చేస్తే నేను వచ్చి మానిటర్ దగ్గర కూర్చుంటే భుజం మీద చేయి తట్టి శభాష్ బ్రహ్మాండంగా చేసేవారు, తినేసేవి ఈ సీను అని చెప్పి చెప్పారు.
హ్మ్.
అంటే ఎందుకంటే ఆయనకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ లేదు, ఆయన పొజిషన్ లెవెల్ వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది, ఎవడో వచ్చి నా పొజిషన్ లాక్కుంటాడు అది.
లేదు. అవును. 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 <laughs>
కానీ జోక్గా మట్టుకి బ్రేక్ టైంలో ఏదైనా టచ్అప్ చేస్తుంటే మేము బయట అవుట్డోర్లో ఆవిడ బాను మేకప్ అమ్మాయి ఉంటుంది, ఆవిడ రుద్దుతుంటుంది ఆయనకి. ఆవిడ ఆపి, ఎందుకు ఈయన నా పక్కనే ఉంటే నువ్వు నా ఎందుకు ఇవన్నీ వేస్తావు అన్నీ ఆయనే చూస్తారు కదా, ఆయనకు ఒరిజినల్గానే ఆ రంగు ఉంది, నన్ను ఎవరు చూస్తారు, వద్దంటే లేదు నా డ్యూటీ నేను చేయను అని చెప్పి చేసి, అంటే ఆ టైప్ ఒక మనిషి. And very close, very open, very practical. లైఫ్ని ఎట్లా ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే ఇంకో లైఫ్ అంటూ మనకు లేదు. సో మనం డబ్బు సంపాదించుకోవాలి, కొంత ఖర్చు పెట్టాలి, కొంచెం ఎంజాయ్ చేయాలి. బట్ ఎవరిని మనం మోసం చేయకూడదు, ఎవరిని హర్ట్ చేయకూడదు, ఎవరి పొట్టను మనం కొట్టకూడదు. వీలైతే హెల్ప్ చేయాలి, లేకపోతే సైలెంట్గా ఉండాలి. అండ్ ఆయనకు ఒక అలవాటు ఉందని తెలుసా మీకు, ఎవరిని రికమెండ్ చేయడు. ఆయన సినిమాలు, ఆయన హీరోయిన్లు కానీ ఆర్టిస్ట్ కానీ ఎవరిని రికమెండ్, ఆయన ఏమంటాడు, డైరెక్టర్కి మీకు తెలుసు, క్యారెక్టర్ ఏమిటో మీకు తెలుసు, నన్ను ఎందుకు అడుగుతారు, మీకు ఎవరు ఇష్టం ఉందో, ఏ బిజినెస్ అవుతుందో, ఏ వస్తుందో మీరు మీరు మాట్లాడుకుని చెప్పి, he never 99% he never puts his finger into this things. That type of mentality. And producer గురించి ఆలోచించే మనిషి.